Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial heroine Raksha Gowda. Raksha Gowda ఈ సీరియల్లో వసుధర క్యారెక్టర్లో నటిస్తూ తనదైన స్టైల్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. వసుధర సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. వసుధర అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు అభిమానులు. అయితే రీసెంట్గా guppedantha manasu serial heroine Vasudhara తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో వసుధర తన బెస్ట్ ఫ్రెండ్ అయిన అక్షితతో కలిసి బెంగళూరులో షాపింగ్ మాల్లో ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో వసుధర చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చాలా అందంగా ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా guppedantha manasu serial heroine Vasudhara real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.